ఇదే సార్, వీడే సార్.
సార్ సార్ ఏం సార్ ఇదంతా?
ఇల్లంతా వెతకండి. వీళ్ళమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టారు.
నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్? ప్రియకేమైంది సార్?
చెప్పోయే.
నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూశాను.
నేనా సార్? ఏం సార్?
రే, నీకేం ద్రోహం చేశావని మాతో ఇలా ఆడుకుంటున్నావు? నా కూతురు పెళ్లి చెడగొట్టావు.
సార్
ఎప్పుడూ ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విని నన్ను ఎదిరించేలా చేశావు. చెప్పరా తనెక్కడుందో?
సార్ ఒక్కసారి నేను చెప్పచ్చు సార్.
ఇప్పుడు మాట్లాడు.
సార్, లోకర్ రూమ్లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్. సిబిఐ వాళ్ళు అది చూశారు సార్. నేను బయటకు వచ్చి మీకు ఫోన్ చేస్తున్నాను. పైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్లో కట్టలేదని జీఎం గారు మీ మీద కేసు ఫైల్ చేశారు.
నేను రికవర్ చేయడం ఏంటి సార్? సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్.
ముందు స్టేషన్కు పద, అక్కడ తేల్చుకుందాం.
సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పింది సార్.
పద.
నేను ఈ ప్లేస్ లో బ్యాంక్ వస్తా, బ్యాంక్ని
దోచేస్తాడు. మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
5 నోట్లను పోయి 5 కోట్లు అన్నాడు ఎదవ దరిద్రుడు. సార్ సార్ ఇప్పుడు నాకు అర్థమైంది సార్, ఇదంతా చేసేది నా తమ్ముడు సార్.
ఏంటి నువ్వు చెప్పేది?
సార్ నిజం సార్, వాడు నేను ఒకేలాగా ఉంటాం సార్. వాడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని ఇలా చేస్తాడని అనుకోలేదు సార్. సార్ నిజం సార్,
5 కోట్లు దొబ్బి 5,000 నోటిచ్చి మావ నిరుపుష్పం చేస్తావా?
నేను కాదని చేశాను
నా 5 కోట్లు.
స్కౌండ్రల్ సీఏ ఉన్నాడు కనపట్లేదా? తోలు తీస్తా. ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
సార్. ఏం సార్ నన్ను ఇక్కడ తీసుకొచ్చారు సార్? ప్లీజ్ సార్ నన్నేం చేయొద్దు సార్, నా మాట నమ్మండి సార్. నాలాగా ఇంకొకడు ఉన్నాడు సార్, వాడే సార్ ఇదంతా చేసింది.
తెలుసు, వాడేనేమో చూడు.
ఎంత నమ్మాను నేను, సొంత అన్ననే మోసం చేద్దాం ఎలా అనిపించిందిరా నీకు? ఏం చేద్దాం, అవసరం అలాంటిది. మనిషి వారా నువ్వు? చెప్పరా, ప్రియ ఎక్కడుందో చెప్పు. ప్రియంట్రా మధ్యలో? ప్రియ నేను తీసుకెళ్ళానని వాళ్ళ చెల్లి చెప్తుందిరా. నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్ళేది. ప్రపంచంలో డబ్బును తప్ప దేన్ని ప్రేమించను రా. అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ని బ్యాట్ చేయకు. రేయ్ నటించకురా. నటించేది నేను కాదురా, నువ్వు. కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేసావు. పైగా కట్టలకు డబ్బులున్నాయా అని వాటేసుకుని మరిచ్చావు కదరా. ఏంట్రా నువ్వు మాట్లాడేది? నిజంరా. రాత్రి నువ్వు బ్యాగ్ సర్దుతుంటే మా వాడు చూశాడంట. నేననుకో నాకు పేడరా, మధ్యలో డబ్బులు చూసుకుందాని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్రాలు ఉన్నాయే. బానే మార్చావురా. నువ్వు మాట మార్చకరా. ఎక్కడుందో చెప్పు. ప్రియ సంగతి నాకు తెలియదు, నా డబ్బు ఎక్కడుందో చెప్పు. ప్రియం తీసుకెళ్ళి నువ్వే, నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే. ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తాడు రా? డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వు తీసుకెళ్ళాలి.
ఏమన్నావు?
తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకెళ్తారా?
మనలా ఉన్న ఇంకోటి తీసుకెళ్ళుంటే
ఏంట్రా నువ్వు చెప్పేది?
నువ్వు బ్రతుకున్నట్టే, నేను బ్రతుకున్నట్టే, జై కూడా బ్రతికే ఉన్నాడంటావా?
ఏయ్, జై కాదు, రావణ్ మహారాజ్ బోల్.
చాలు, ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు. మనం పుట్టిన నేల మీద వాడి పెత్తనమేంటే? వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా? వాణ్ణి చంపేసి ధైర్యంగా బ్రతుకుదామా? మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావణుణ్ణి మనం ఏం చెయ్యాలి?
చంపాలి,
చంపాలి,
చంపాలి, చంపాలి, చంపాలి.
వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా. ఆపడానికొస్తాడా? వస్తే ప్రాణాలతో వెళ్తాడా? ఇవ్వరా, అడ్డించో.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా? ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా? ఉందా? ఉందా? నా కోట మీద దాడి చేసిన వీణ్ణేం చేయాలి? ఒక్కడు పోవడం రైటా? ఊరు మొత్తం పోవడం రైటా?
చంపేయాలి.
చంపేయాలయ్యా, చంపేయాలి.
చంపేయాలి.
ఇప్పుడు సమస్య డబ్బు గురించి కాదు లాయరు, పాస్పోర్ట్ గురించి. అది లేకుండా అమెరికాకు వెళ్ళే మార్గం ఉందా చెప్పు.
ఎక్స్ట్రాడినరీ ఆప్షన్ ఉందయా, నువ్వు ఇండియాలో ఉండిపోవడమే.
హలో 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 హలో, వీడొకడు.
మాస్టారు, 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 బాత్రూంలో ఫోన్లు ఏంటయ్యా?
ఏంటి?
మాకు ఫోన్ లేవా? మేము మాట్లాడుకోలేమా?
నీ ఫోన్ నా దగ్గర ఉంటే నువ్వెలా మాట్లాడతావు? నా గాలిపటం తీసుకా.